సరే, నీకు అంత హిస్టరీ తెలుసుంటే నాతో డిబేట్కి వస్తావా? బాబర్ గురించి మాట్లాడదామా? బాబర్ ఆ రామ్ మందిరాన్ని కూలగొట్టి అక్కడ ఏదో మసీద్ కట్టాడంటారు కదా, ఆ బాబ్రీ మసీద్. ఆ బాబ్రీ మసీద్ లోపటే మగ పిల్లలతో ఎలా సెక్స్ చేసేవాడో నాతో డిబేట్ చేస్తావా? మగ పిల్లలతో సెక్స్ చేసేవాడు బాబర్. ప్రేక్షకులకు నమస్తే. నేను ఒక 2-3 రోజుల క్రితం అంతకుముందు కూడా చావా సినిమా మీద ఒక వీడియో చేశాను. ఎందుకు అనంటే సంభాజీ మహారాజ్ ఏదైతే పరాక్రమం ఉందో, తాను చేసిన యుద్ధాలు ఉన్నాయో, తనని ఏ విధంగా ఔరంగజేబు టార్చర్ చేసి చంపాడో అవన్నీ చెప్పాను. అయితే ఇదే కాదండి, నేనే కాదు, చాలామంది సంభాజీ మహారాజ్ గురించి, మరాఠాల గురించి, వీళ్ళ గురించి అనేకమైన వీడియోలు చేశారు. అయితే మనం చూస్తే చాలా వీడియోలు మనకు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. అదేంటంటే ఏ విధంగా హిందూ రాజులు ఎవరైతే గొప్ప వీరులో వాళ్ళ చరిత్రని అణిచేసి పనికిరాని అక్బర్, బీర్బలు కథలు పెట్టడము, ఔరంగజేబు వీళ్ళని ఎలా గ్లోరిఫై చేశారో కూడా మనం ఎన్సీఈఆర్టీ బుక్లో చూసాం. ప్లస్ ఇది ఒక పద్ధతి ప్రకారం కమ్యూనిస్టులు చేస్తున్నారు. కమ్యూనిస్టులకు ఈ ఇస్లామిస్టులు అంటే చాలా ఇష్టము, ఎందుకంటే టెర్రరిస్టులను కూడా సపోర్ట్ చేసే బ్యాచ్ ఇది. అయితే ఈ మధ్యలే నేను ఒక వీడియో చూశాను. సిరాజ్ అని ఒక క్యాండిడేట్ ఉన్నాడు. ఈయన ఇస్లాంలో లేకుంటే ఇస్లామిస్టులు తీవ్రవాదులు ఏవైతే చేశారో దాన్ని భలే కవర్ చేస్తాడు. ఇక ఈయనకు మెటీరియల్ అంతా కూడా ఈ కమ్యూనిస్టులే ఇస్తుంటారు, మ్యూచువల్గా ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటుంటారు. సో ఈ సిరాజ్ తన ఇస్లాంలో ఆర్ ఇస్లాం కానీ వీళ్ళు చేసిన దుర్మార్గాలను ఎప్పుడు చెప్పడు, వాటిని నీట్గా కవర్ చేసేస్తాడు. ఏమన్నంటే ఆ హిందూ రాజులు కూడా చేశారు కదా అంటాడు. పోనీ ఖురాన్ అన్న హదీద్లన్నా కరెక్ట్ చెప్తాడంటే చెప్పడు. ఇన్ఫ్యాక్ట్ మీరు ఖురాన్ ఏందో, ఈ హదీజులు ఏందో, అసలు ఇస్లాం అంటే ఏంటి అని తెలియాలంటే ఎక్స్ ముస్లిం ఛానల్స్ చాలా ఉన్నాయి. అది చూస్తే ఈ సిరాజ్ అనే క్యాండిడేట్ చెప్పే అబద్ధాలన్నీ మీకు అర్థమవుతాయి. సరే, నేను సిరాజ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను? సిరాజ్ అంతకుముందు రజాకార్ అని మూవీ వస్తే దాన్ని కూడా మసిబూసి మారాడికాయ చేసి మొత్తం కవర్ చేసేసాడు. ఇప్పుడు సంభాజీ మహారాజ్ మీద చావా సినిమా వస్తే దాని మీద కూడా విషం కక్కుతున్నాడు. అంటే తన వాదన నెగ్గించుకోవడానికి సంభాజీ మహారాజ్ని కూడా తక్కువ చేసి మాట్లాడడానికి వెనకాడడం లేదు. మనకు ఆల్రెడీ తెలిసిందే, అంబేద్కర్ గారు ఈ విషయం ఆల్రెడీ చెప్పారు. ఎవరైతే క్రిస్టియానిటీకి ఇస్లాంకి మారుతారో వాళ్ళలో జాతీయత భావం పోతుంది, వాడు దేశంతోటే కట్ అయిపోతాడు. ఎక్కడో అరబ్బులో అడవిలో అంటే ఎడారిలో పుట్టిన మతాలని వాళ్ళు ఇష్టపడతారు, అక్కడి నాగరికతని ఇష్టపడతారు. కానీ భారతదేశంలో ఉన్న గొప్ప నాగరికతని తమది అని ఒప్పుకోరు. సో ఇది అంబేద్కర్ క్లియర్ చెప్పారు. ఇదే కాదండి, అంబేద్కర్ గారు సనాతన ధర్మంలో ఉన్నదానిని క్రిటికల్ అనాలిసిస్ చేశారు, ఒప్పుకుంటా. కానీ ఇస్లాం గురించి ఆయన చేసిన క్రిటికల్ అనాలిసిస్ ఎవరు చదివినా మతం మారరు, అసలు ఇస్లాం జోలికే పోరు. ఇస్లాం ఎంత దుర్మార్గమో, అక్కడ స్త్రీల పట్ల ఎంత వివక్ష ఉందో అంబేద్కర్ గారు క్లియర్ కట్గా రాశారు. అంతేకాదు, భారతదేశం నుంచి పాకిస్తాన్ విభజన జరిగినప్పుడు మొత్తం ముస్లిమ్స్ అంతా పాకిస్తాన్ వెళ్ళిపోవాలని చెప్పింది అంబేద్కర్. సో మరి అంబేద్కర్ని ఫాలో అవుతారా మీరు? అవ్వరు. అంబేద్కర్ ఇస్లాం మీద మాట్లాడింద వీళ్ళు చెబుతారా? చెప్పరు. ఎందుకంటే వీళ్ళ బండారం అంతా బయటపడుతుంది. సో ఇక్కడ మనం ఒక పద్ధతి ప్రకారం ఈ ఇస్లామిస్టులు, ఈ సిరాజ్ లాంటి తీవ్రవాదులు సనాతన ధర్మం మీద బురద పోసి విషం కక్కే ప్రోగ్రాం మనకు స్పష్టంగా కనిపిస్తుందండి. అయితే మనం సిరాజ్ని చాలా గొప్ప స్కాలర్ అనుకుంటాం. సిరాజ్ వికీపీడియాని కోట్ చేస్తున్నాడండి. అంటే నువ్వు పెద్ద స్కాలర్ అని చెప్పుకుంటావు కదా బాబు, వికీపీడియాని కోట్ చేయడం ఏందయ్యా? వికీపీడియా ప్రామాణికమా? సో వికీపీడియాని తీసుకొని ఇస్లాం గురించి డిబేట్ చేద్దామా మరి? ఖురాన్ని హదీద్లను పక్కన పెట్టేసి చెయ్యడు, అట్లా అంత దమ్ము చేయలేడు. అంటే వేరే వాళ్ళని తక్కువ చేయడానికి మాత్రం వికీపీడియా వాడుకుంటాడు. ఇదే ప్యాటర్న్ మనకు ఈ క్రిస్టియన్ పాస్టర్లలో కూడా కనిపిస్తుందండి. ఏ సబ్జెక్ట్ ఉండడు, ఎవడో ఒక పీడిఎఫ్ తయారు చేసిస్తాడు, దాన్ని తీసుకొని నోటికొచ్చింది వాగుతారు. Same thing with communist, same thing with ఈ జిహాదీలు. ఇదే కాదు, నేను వికీపీడియాలో వీళ్ళు ఏదైతే సోర్సెస్ని కోట్ చేశారో దానికి వెళ్ళి చూశాను. అసలు ఒక్కదానికి కూడా లింక్ ఉండదండి. అన్ని సర్క్యులర్ లాజిక్ అంటారు. ఒకదానికి వెళ్తే వాడు, ఒకదానికి వెళ్తే ఓడు, అల్టిమేట్లీ తిరిగి తిరిగి ఒకరినొకరు కోట్ చేసుకుంటారు. కానీ ఎవరు కూడా అథెంటికేట్ సోర్సెస్ని కోట్ చేయరు. సరే, ఇక నెక్స్ట్ వచ్చి ఈ సిరాజ్ అనే క్యాండిడేట్ ఏం చేశాడంటే నికోలై మనుచి అనే ఒక వ్యక్తిని కోట్ చేశాడు. ఈ నికోలై మనుచి అనేవాడు ఏంటంటే He was a traveller, Venetian traveller అని చూపెడుతుంది. సో ఇతడు ఈ ఔరంగజేబు కాలంలో, ఆ కాలంలోనే భారతదేశానికి వచ్చాడనమాట. వచ్చేసి తిరిగాడు చాలా ప్రాంతాల్ని. మరి ఎలా తిరిగాడో, ఎవరిని కోట్ చేశారో అది కూడా నేను మీకు వివరిస్తాను. సో ఇతడు రాసిన 3 బుక్స్ ఉన్నాయి. ఆ 3 బుక్స్ నుంచి ఈ సిరాజ్ అనే జిహాదీ కోట్ చేశాడండి. ఏమని అంటే, సంభాజీ మహారాజ్ క్యారెక్టర్ మంచిది కాదు, స్త్రీలోలుడు అని రకరకాలుగా ఈ మనుచ్చి అనేవాడు కోట్ చేశాడు. దాన్ని ఈ సిరాజ్ కోట్ చేశాడు. అయితే మరి ఈ మనుచ్చి అనేవాడు కోట్ చేసినవి అంత అథెంటికేటెడ్గా తీసుకోవచ్చా అనే ఆలోచన మనం చెయ్యాలి. ఇతడు నిజంగానే భారతదేశం సంస్కృతి తెలిసినవాడా? ఎవరైతే ఈ హిస్టరీ రాశారో, ఈ ఔరంగజేబు వీళ్ళ హిస్టరీ రాశారో వాళ్ళతో వీడికి టచ్ ఉందా లేదా అది కూడా మనం చూడాలి. అయితే ఈ మనుచ్చి అనేవాడు రాసింది ఎంత ప్రామాణికం ఎలా మనం తెలుసుకోవడం? ఎందుకంటే ఈ మనుచ్చి తప్పించి ఇంకా వేరే ఏ సోర్సెస్లో కూడా సంభాజీ మహారాజీ లాంటి చెడ్డవాడు అని మనకు కనపడదండి. మరి ఎవరిని తీసుకోవాలి అంటే మనం ఏం చేయాలి అంటే వేరే హిస్టోరియన్స్ దగ్గరికి వెళ్ళాలి. ఈ మనుచ్చి అనేవాడు చెప్పింది వేరే హిస్టోరియన్స్ కూడా కోట్ చేస్తున్నారా, అప్పుడే అది ప్రామాణికం అవుతుంది. సో నేనేం చేశానంటే వేరే హిస్టోరియన్ జోలికి వెళ్ళాను. వెళ్ళి కొంచెం స్టడీ చేస్తున్నాను. ఇంకా నా మొత్తం స్టడీ అయితే ఇంకో పెద్ద వీడియో దీని మీద నేను తప్పనిసరిగా చేస్తాను. అయితే ప్రస్తుతానికి నేను ఎవరిని కోట్ చేస్తానంటే జాదునాథ్ సర్కార్ అనే హిస్టోరియన్ని కోట్ చేస్తున్నానండి. సో జాదునాథ్ సర్కార్ ఎవరు? జాదునాథ్ సర్కార్ ఔరంగజేబ్ మీద 5 వాల్యూమ్స్ రాశాడు. ఔరంగజేబ్, హిస్టరీ ఆఫ్ ఔరంగజేబ్ అని. మీకు ఆ బుక్స్ అన్ని కూడా ఆర్కైవ్స్లో దొరుకుతాయి. సో జాదునాథ్ సర్కార్ ఈ 5 బుక్లే కాదండి, లాస్ట్ మొఘల్ అని ఇంకో 2 బుక్కులు కూడా ఈయన రాశాడు. సో ఆయన తన ఇంట్రొడక్షన్లో ఈ ఔరంగజేబ్ గురించి కానీ ఇతర హిస్టోరియన్ల గురించి ఏం చెప్తాడు అది నేను చదువుతాను. మీరు దీన్ని చాలా చాలా జాగ్రత్తగా వినాలండి. సో ఇంట్రొడక్షన్లోనే జాదునాథ్ సర్కార్ ఏమంటున్నారు? The European travellers Tavernier, Bernier, Manucci who visited India in this reign have left long accounts of the country. Their work was of undoubted value as throwing light on the condition of the people, the state of trade and industry, and the history of Christian churches in India. పోతే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. Moreover, the criticism of Indian institution by foreign observers has a freshness and weight of his own. అంటే పరాయి దేశాల నుంచి వచ్చిన వాళ్ళు తన బయాస్ని ఆ హిస్టరీలో పెడతారు, ఇండియాని తక్కువ చేసి చూపెడతారు అనే మాట జాదునాథ్ సర్కార్ గారు వాడుతున్నారు. తర్వాత ఏమంటున్నారు జాదునాథ్ సర్కార్? But of the political history of India, apart from a few events in which they took part or which they personally witnessed, these reports Their report merely reproduce the bazaar rumours and the stories current among the populace and cannot be set as the evidence of contemporary histories and letters in Persia. అంటే జాదునాథ్ సర్కార్ గారు ఏం చెప్తున్నారంటే, చాలా మంది హిస్టోరియన్స్ అని చెప్పుకునే వాళ్ళు, వాళ్ళు నిజంగా వీటిని చూడలేదు, ఎవరో చెప్పుకునే కట్టుకథల్ని విని రాస్తున్నారు తమ హిస్టరీని అని చెప్తున్నారు. దీంట్లో ఆయన మొదటి రెండు పేర్లు చెప్పారు కదా, టవెర్నియర్ అండ్ బర్నియర్ అని. వీళ్ళు స్టార్టింగ్లో ఔరంగజేబ్ స్టార్టింగ్ హిస్టరీలో మాత్రమే ఉన్నారు, తర్వాత బార్నియర్ అనేవాడే కొంచెం కవర్ చేయగలిగాడు అని చెప్తారు. ఇక మనుచ్చికి వస్తే, మనుచ్చి ఎలాంటి వాడంటే, అంటే జనాలలో ఏవేవో కాకమ్మ కథలు ఏవైతే ఉన్నాయో ఆ కథల్ని ఆధారం చేసుకొని ఈయన బుక్కులు రాశాడు అని జాదునాథ్ సర్కార్ చెప్తున్నాడు. అంటే ఈ మనుచ్చి అనేవాడు ఎప్పుడు కూడా హిస్టోరియన్స్ని కోట్ చేయలేదండి. అంటే ఎవరైతే ఇప్పుడు సంభాజీ మహారాజ్ ఉన్నాడు, లేకుంటే ఔరంగజేబ్ ఉన్నాడు, వీళ్ళ సభలల్లో ఎవరైతే హిస్టోరియన్స్ ఉన్నారో వాళ్ళని కోట్ చేయలేదు. ఎవడో ఏదో పిచ్చివాగుడు వాగుతుంటే దాన్ని ఆధారం చేసుకొని బుక్ రాశాడు అని జాదునాథ్ సర్కార్ చెప్తున్నాడు. ఇదే కాదు, ఇంకో మంచి మాట జాదునాథ్ సర్కార్ మనుచ్చి గురించి మాట్లాడతారు. The last named writer Storia do Morgor covers the whole reign, but he was a runaway lad of poor education when he reached India and, as is admitted by his able editor, was a credulous listener. అంటే వీడు పారిపోయినోడు, వీడికి చదువు సందెలు కూడా లేవు అని మనుచ్చి గురించి జాదునాథ్ సర్కార్ చెప్తున్నాడండి. ఇంతేకాదు, ఆయన ఇంకో మాట కూడా చెప్తున్నారు. He wrote long after most of the events and from memory, hence we cannot expect accuracy in his narration. అంటే విషయాలు జరిగిపోయిన ఎంతో కాలం తర్వాత ఈ మనుచ్చి అనేవాడు రాస్తున్నాడు, దీన్ని ఆధారంగా తీసుకొని ఇది నిజమని చెప్పలేము అని జాదునాథ్ సర్కార్ గారు చెప్తున్నారు మనుచ్చి అనే ఈ హిస్టోరియన్ గురించి. సో మరి మనుచ్చిని కోట్ చేస్తున్నావు సిరాజ్, అసలు మనుచ్చి బ్యాక్గ్రౌండ్ నీకు తెలుసా? మనుచ్చి అంత క్రెడిబుల్ హిస్టోరియన్ అయితే మరి ఆల్టర్నేటివ్ సోర్సెస్లో ఎందుకు మనకు ఇవన్నీ కనపడవు? అంటే సంభాజీ మహారాజ్ని తక్కువ చేయడానికి నువ్వు ఈ నముచి అనే దరిద్రుణ్ణి కోట్ చేస్తున్నావు. సరే, నీకు అంత హిస్టరీ తెలుసుంటే నాతో డిబేట్కి వస్తావా? బాబర్ గురించి మాట్లాడదామా? బాబర్ ఆ రామ్ మందిరాన్ని కూలగొట్టి అక్కడ ఏదో మసీద్ కట్టాడంటారు కదా, ఆ బాబ్రీ మసీద్. ఆ బాబ్రీ మసీద్ లోపటే మగ పిల్లలతో ఎలా సెక్స్ చేసేవాడో నాతో డిబేట్ చేస్తావా? మగ పిల్లలతో సెక్స్ చేసేవాడు బాబర్.
సరే, బాబర్ గురించి వద్దనుకుందాం, అక్బర్ గురించి మాట్లాడదాం. ఎందుకంటే అక్బర్ the great అంటారు కదా. అక్బరు ఒక హెరామ్ని పెట్టుకొని దాంట్లో 4 నుంచి 5 వేల స్త్రీలని బంధించి వాళ్ళతో రోజు ఎలా సెక్స్ చేసేవాడో మాట్లాడదామా? దమ్ముందా? లేదు. మీ ఖురాన్ కానీ హదీజులు కానీ స్త్రీమూర్తులకి ఏం విలువనిచ్చాయో మాట్లాడదామా? దమ్ముందా? దమ్ముంటే ఈ వీడియో చూడు, నాకు కాల్ చేయి, నా నంబర్ కింద ఉంటుంది. నీకు దమ్ము లేదనుకో, ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు చేయడం మానేసాయి. సంభాజీ మహారాజు లాంటి గొప్ప వీరుల్ని అవమానించడం మానుకో. నీ ఇస్లాం అంత గొప్పదైతే నీ ఇస్లాం గురించి మాట్లాడు, అంతేగాని దుర్మార్గులను కవర్ చేసే ప్రయత్నం మాత్రం చేయకు. సో అది నేను ఈ వీడియో ద్వారా నీకిస్తున్న మెసేజ్. సో ప్రేక్షకులు, ఈ వీడియో మీకు ఎలా నచ్చింది? నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో తప్పనిసరిగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రేక్షకులు. ఎందుకంటే అబద్ధాలు ఎక్కువ రోజులు సాగవు. మనం ఏది మాట్లాడినా నిజంతో మాట్లాడాలి. అందుకే నేను నిజం పక్షంలో ఉంటాను, నిజం పక్షంలోనే నేను వాదిస్తాను. ఈ వీడియో గురించి తప్పనిసరిగా మీరు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో అందరికీ చేరాలి, ముఖ్యంగా ఈ సిరాజ్ అనే జిహాదీకి చేరాలి. సో ప్రేక్షకులు, నాకు సెలవు ఇవ్వండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.